ప్రతి వ్యక్తికి కూడా ఈ సమాజంలో ఏ వ్యక్తికి తగ్గ ఆ వ్యక్తికి, ఏ వ్యక్తికి తగ్గ ఆ వ్యక్తికి విలువలు ఉంటాయి, అలాగే వాల్యూస్ ఉంటాయి. ఎవరికి ఉండాల్సిన విలువలు, ఎవరికి ఉండాల్సిన సమాజంలో విలువలు వాళ్ళకు ఉంటాయి. అయితే ఒక మాట, శ్రేష్టమైన మాట ఏంటంటే, బంగారాన్ని బాగా మంటలో లేదా అగ్నిలో కాల్చితే, దాన్ని బాగా అరిగిస్తే, కరిగిస్తేనే దానికి ఒక మంచి ఆకారం వచ్చి, ఒక మంచి రూపం వచ్చి దానికి విలువ తర్వాతనే వస్తుంది. అలాగే ఈ సమాజంలో నువ్వు ఒక విలువ కలిగిన స్త్రీ లేదా ఒక విలువ కలిగిన పురుషుడిగా నీవు ఉండాలి, పేరు ప్రఖ్యాతలు ఖ్యాతి గలవాడికి దానిగా నువ్వు ఉండాలంటే మొట్టమొదటిగా నీవు ఖచ్చితంగా బంగారం వలె కష్టాలతోటి, శ్రమలతోటి, ఇబ్బందులతోటి, బాధలతోటి జీవితంలో వచ్చే అన్ని పోరాటాలు పోరాడిన తర్వాత అప్పుడే నీకు ఈ సమాజంలో ఒక శ్రేష్టమైనటువంటి పేరు, విలువ, ప్రఖ్యాతులు. ఎవరైనా సరే, ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే, కష్టపడకుండా, ఓడిపోకుండా, పడిపోకుండా ఎవరికి విజయం రాదు, ఎవరికి పేరు ప్రతిష్టలు రావు. నలిగిపోకుండా, కరిగిపోకుండా ఎవరికి అంత ఈజీగా సక్సెస్ షార్ట్కట్ లేదు, ఎవరికి కూడా నష్టపోకుండా విలువ అనేది రాదు.